అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నది ఏంటి అంటే, నేను నేల మీద హోల్ చేసుకున్న ఒక బకెట్ పట్టే అంత హోల్ చేసుకొని ఆ బకెట్ అందులో పెట్టేసిన. ఇప్పుడు మనం దాంట్లో తిని పడేసే తొక్కలతో కంపోస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసారు కదా, అన్ని పండ్ల తొక్కలు, ఇంకా మొక్కజొన్న బూరు ఉంటుంది కదా అది, ఇంకా బచ్చలి తీగ. ఈ బచ్చలి తీగ బాగా అయిందని తీసేసినామండి. దీంతో మంచి కంపోస్ట్ అవుతుంది. ఇంకా చాలా రకాల పోషకాలు ఉన్నాయి, మన చెట్లకు అందించే పోషకాలు దీంట్లో చాలా ఉన్నాయండి బచ్చలి తీగలో. ఫస్ట్ మనం ఆ కంకి బూరు, బచ్చలి తీగ రెండు వేసుకున్నాం కదా, తర్వాత కొంచెం మట్టి వేసి ఇలా అదుముకోవాలి. కంపోస్ట్ చేసుకోవడానికి ఇది కొత్త పద్ధతి అండి. వారం రోజుల్లో కంపోస్ట్ తయారవుతుంది చాలా ఈజీగా, ఎలాంటి వాసన పురుగు లేకుండా చాలా ఈజీగా కంపోస్ట్ అనేది తయారవుతుంది. ఇది వచ్చేసి నేను పండ్ల తొక్కలన్నీ నేను బకెట్లో వేసి బెల్లం వేసి అది ఒక వారం రోజులు ఫర్మెంటేషన్ చేసి నేను చెట్లకి ఇస్తాను కదా లిక్విడ్. వారం రోజుల తర్వాత ఆ పండ్ల తొక్కలు అనేటివి అలాగే ఉండిపోతాయి కదా, ఆ తొక్కలన్నీ తీసి ఇలా మనం కంపోస్ట్ కూడా చేసుకోవచ్చండి. ఈ పండ్ల తొక్కలు కిచెన్ వేస్టేజ్ లిక్విడ్ లాగా చేసుకునే పద్ధతి, మనం చేయి పెట్టి పండ్ల తొక్కలన్నీ తీసే బదులు ఒక నెట్టెడ్ లాంటి సంచి ఉంటుందండి, అందులో పడేసి మనం ఆ బకెట్లో వేసామంటే అది వారం రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత తీసి మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇలా చేత్తో తీయకుండా. ఇదేం వాసన రాదండి. అందులో బెల్లం, పుట్టమన్ను, కిచెన్ వేస్టేజ్, పండ్ల తొక్కలు అన్నీ వేసాం కదా, అసలు వాసన అనేది రాదు ఆ లిక్విడ్. నేను అందుకే చేత్తో తీసానండి ఆ పండ్ల తొక్కలన్నీ. నేను గ్లౌజ్ కూడా వేసుకోలేదు చూసారా. ఇంకా మనం రోజు వచ్చే కిచెన్ వేస్టేజ్ అయిన వేప ఆకు, సీతాఫల ఆకులు అన్నీ దీంట్లో వేసుకోవచ్చండి. ఈ సీతాఫల ఆకులు, వేప ఆకుల్లో చేదు అనేది ఉంటుంది కదా, అది కంపోస్ట్గా మారిన తర్వాత మనం చెట్లకి ఇచ్చామంటే మనం బయట మార్కెట్లో కొనాల్సిన అవసరం లేదండి. సాయిల్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి ఇలా కంపోస్ట్ మనం చెట్లకి ఇచ్చామంటే. ఇంట్లోనే కంపోస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ చేసుకునే పద్ధతి ఎన్ని రకాలుగా ఉండగా బయట కొనాల్సిన పని దండగా అండి. మళ్ళీ మనం డబ్బులు పెట్టి కొనాల్సిన పని ఎందుకండి చెప్పండి. సీతాఫల ఆకు, వేపాకు వేసాం కదా, దానిపైన మళ్ళీ మట్టి వేసి ఇలా కొంచెం వాటర్ అనేది చల్లించుకోవాలి. ఇదివరకు నేను బకెట్లో కంపోస్ట్ తయారు చేసి ఆ బకెట్కి హోల్ పెట్టి దాని కింద ఒక బకెట్ పెట్టి ఆ కంపోస్ట్ నుండి వచ్చే ద్రావణాన్ని కూడా నేను తయారు చేశానండి. ఇది ఇంకో పద్ధతి మీకు చూపిస్తున్నది. మీరు ఇలా కూడా చేసుకోవచ్చు.
మనకి ఎలా వీలైతే అలా మనం కంపోస్ట్ అనేది చేసుకోవచ్చండి. ఇది వారం రోజుల తర్వాత చూద్దాం, మీకు లైవ్లోనే చూపిస్తా ఎంత బాగా కంపోస్ట్ అయిందన్నది. ఇప్పుడు మనం కొన్ని ఫ్రూట్స్ అయితే హార్వెస్టింగ్ చేసుకుందాం. ఇక్కడ పపాయస్ అయితే రెడీగా ఉన్నాయి. ఈ పపాయస్ పైన కొంచెం మచ్చలు అయితే వచ్చినాయండి, ఎందుకంటే వర్షాల వల్ల. ఇంకా ఉడతలు కూడా తినేస్తున్నాయి. ఒకేసారి ఒక నాలుగైదు పపాయస్ అయితే వచ్చాయండి ఈసారి. ఎంత బాగున్నాయి చూసారు కదా. నేను ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ కంపోస్ట్ కానీ స్ప్రే ఉంటుంది కదా చెట్లపైన కొట్టే స్ప్రే, అది కూడా అసలు ఏది కొననండి. నాకు తెలిసిన మట్టుకి ఇంట్లోనే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ కంపోస్ట్ కానీ స్ప్రేస్ కానీ అన్నీ నేనే తయారు చేసుకుంటానండి. మనకి గూగుల్ తల్లి ఉండగా దిగులు దండగా. గూగుల్ని సెర్చ్ చేసామంటే అన్నీ చెప్తూ ఉంటుంది కదా. ఆ గూగుల్ తల్లిని అన్నిటినీ నమ్మొద్దండి, ఒకటి రెండు సార్లు సెర్చ్ చేసిన తర్వాతనే తెలుసుకోవాలి, లేదంటే మనం బోర్లా పడతాం. రీసెంట్గా ఒకరు కార్ డ్రైవింగ్లో ఒక ప్రదేశానికి వెళ్ళాలనుకొని గూగుల్ని సెర్చ్ చేస్తే తీసుకెళ్ళిందట ఒక నదిలోకి. ఆ గూగుల్ తల్లిని నమ్ముకుంటే అలా కూడా జరుగుతుంది, జర జాగ్రత్త. ఇక్కడ చూసారు కదా కొన్ని పప్పాయస్, దానిమ్మకాయలు, వాటర్ ఆపిల్స్. ఇంకా ఈ వాటర్ ఆపిల్స్ చాలామందికి పార్సల్ కూడా చేశామండి. ఇంకా చిలుకలు పక్షులు అన్నీ తిని పడేస్తున్నాయండి. అవి ముట్టుకుంటే కింద పడుతూ ఉంటాయి. ఈ వాటర్ ఆపిల్ అనేది మార్కెట్లో మూడు వందల కేజీ ఉందంట. మన రోగాలకి తగ్గట్టు అన్ని రకాల ఫ్రూట్స్ వచ్చాయి కదండి. ఇంకా పక్షులే కాదండి, ఉడతలు కూడా చాలా తింటున్నాయి పండ్లని. ఇక్కడ బత్తాయిలు అయినాయా అని చూసినా కానీ ఒక్కటైతే అయింది, తెంపేసిన. మేము సంత్రా చెట్టు పెట్టినాం కానీ అది ఏనుకోలేదండి, చనిపోయింది. సంత్రా అంటే ఆరెంజ్ ఉంటుంది కదండి, దాన్నే సంత్రా అంటాం మేము. చూసారు కదండి ఇన్ని ఫ్రూట్స్ వచ్చినాయి, ఇంకా ఉన్నాయండి. అప్పుడే అయిపోయినాయి అని అయితే అనుకోకండి. ఇక్కడ సీతాఫలాలు రండి రండి నన్ను ఉడతలు అన్నీ తినేస్తాయి, లేదంటే తెంపేయండి అని అంటున్నాయి. మేము ఈ సీతాఫలాలు అయితే రోజు ఒకటి రెండు చొప్పున చెట్ల మీద పండ్లే తింటున్నాం. ఈ సీతాఫలాలు ఈ పండ్లు తినేదానికంటే మనం కాల్చుకొని తింటే చాలా మంచిదట హెల్త్కి, మా నాన్న చెప్పేవారు. ఈ పండ్లు తింటే వాతమని కాల్చి ఇచ్చేవారు మా నాన్న. కాల్చుకుని తినేటివి చాలా కమ్మగా ఉండేవండి.
మన చిన్నప్పటి జ్ఞాపకాలు తిరిగి రాని గుర్తులండి. అప్పుడు మనం ఎంజాయ్ చేసినట్టు ఇప్పటి పిల్లలు వన్ పర్సెంట్ కూడా ఎంజాయ్ చేయట్లేదు. ఇవ్వండి ఇవాల్టి హార్వెస్టింగ్. మన హార్వెస్టింగ్ అదిరిపోయింది కదా. ఇప్పుడు మనం పక్షులు కొట్టి పడేసిన కాయలు ఉన్నాయి కదండి. ఇంకా మా జామ చెట్టు అయితే రామచిలుకలు మొత్తం కొట్టి పడేసినాయి, ఒక్కటి కూడా తినలేదు ఈసారి. రోజు పది రామచిలుకలు వచ్చేసి మొత్తం అంగడి అంగడి చేసినాయి. ఊడవడం ఇంకా తక్కువ ఉందని నాకు అవి కూడా పని చెప్పినాయండి. చూసారా ఎన్ని వాటర్ యాపిల్స్ పడేసినాయో. ఇక్కడ జామకాయలు చూడండి, రోజు కేజీ చొప్పున మన కంపోస్ట్ బిన్లో పడుతున్నాయి ఆ చిలుకల పుణ్యాన. కింద చూసారు కదా, ఇక్కడ నేను రోజు ఊడ్చిన చెత్త మొత్తం జామకాయల చెత్త చూసారు కదండి. ఇది మనం ఊరికే బయట పారేయకుండా కంపోస్ట్ బిన్లో వేసామంటే మంచి కంపోస్ట్ అనేది అయితే తయారవుతుంది మన చెట్లకి. మళ్ళీ అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక డబ్బడైతే వెళ్ళింది, ఇంకా ఉంది కానీ నేను ఊడవలేదు. ఇది మనం ఫస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్స్లో వేసుకోవాలి. ఒక వారం తర్వాత తీసి మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి, నీడలో పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం కంపోస్ట్ చేసుకున్నాం కదండి బకెట్, చూసారు కదా ఎలా అయిందో, మంచి కంపోస్ట్ అని అయితే తయారైంది. ఇంకా నేను డైలీ వేస్తున్నా కదా, అది కొంచెం కాలేదు, కింద మాత్రం మంచి కంపోస్ట్ అనేది అయితే తయారైంది. చాపత్త లాంటి కంపోస్ట్ అండి. ఎంత పొడి పొడిగా ఎంత బాగా తయారైందో మీరే చూసారు కదా. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇలా మనం రోజు కిచెన్ వేస్టేజ్లోనైనా పండ్ల తొక్కలైనా అన్నీ వేసి కంపోస్ట్ చేసుకొని మన చెట్లకి ఇచ్చామంటే చెట్లు బాగుంటాయి. తర్వాత చెట్ల ద్వారా వచ్చే పండ్లు తిని మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. అప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ధన్యవాదములు. మీ organic farming.